నేను ఒక కారు ఎక్కినవ్వలే, నడుచుకుంటూ వస్తున్నా. ఏయూ దాటిన తర్వాత ఫోర్స్ని పిలిపించుకొని బలవంతంగా నన్ను తీసుకొచ్చి ఇక్కడ కైలాసగిరిలో పోలీస్ స్టేషన్ లో కూడా కాకుండా ఒక కళ్యాణ మంటపంలో నన్ను ఒక్కదాన్ని ముందు పెట్టారు. ఆ ఒక గంటన్నర రెండు గంటల తర్వాత మిగతా వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చారు. పోలీసులు అందరూ ఉన్నారు. ఓకే, నేను పోలీస్ వ్యవస్థ గురించి మాట్లాడాలంటే చాలా చాలా అనిపిస్తుంది పోలీస్ వ్యవస్థను చూస్తా ఉంటే. ఎందుకంటే వాళ్ళు నేమ్ ప్లేట్లు కూడా తీసుకుని ఈ రోజు ఉద్యోగాలు చేసుకోవాల్సిన దుస్థితి ఈ రోజు ఏర్పడింది. నేను ఒకటే కోరుకుంటున్నా, ఈ రోజు మమ్మల్ని ఎంతమందిని అరెస్ట్ చేస్తే అంత అంత తప్పులు జరిగినాయి అన్న సంగతి ప్రజలకి ఇంటిమేషన్. ఎందుకంటే మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంది, మమ్మల్ని రుషికొండకి వెళ్ళండి, మీరు రండి, చూపించండి, ఏమి జరగలేదని చూపించండి మాకు. అది లేకుండా ఈ రోజు మీరు ఆల్ ఆఫ్ సడన్ తీసుకొచ్చి మమ్మల్ని తీసుకొచ్చి అరెస్టులు చేసేసి, హౌస్ అరెస్టులు చేసేసి, ఎక్కడికి వెళ్తే అక్కడ మా ఎంబడపడి దేనికి? ఈ రోజు పోలీసులు మా మీద పెట్టిన దృష్టిలో ఫిఫ్టీ పర్సెంట్ ప్రజా సంక్షేమం గురించి పెడితే ఈ రోజు వైజాగ్ లో చెడ్డీ గ్యాంగ్లు ఉండవు, వైజాగ్ లోని ఈ రోజు మానభంగాలు జరగవు, వైజాగ్ లో హత్యలు జరగవు, ఈ రోజు దొంగతనాలు జరగవు. ఇరవై నాలుగు గంటలు వెయ్యి మంది పోలీసులు ఉంటే వెయ్యి మంది పోలీసులు తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గర, కార్యకర్తల దగ్గరే ఉంటే బయట ప్రజా సంక్షేమం గురించి మీరు ఏం ఆలోచిస్తున్నట్టు? ఒకటి మాత్రం నిజం, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అన్యాయాలు, అక్రమాలు అన్ని కూడా బయటకు తీసుకొస్తాం. ఎవరికి భయపడేది లేదు, ఏ కేసులకి భయపడేది లేదు. ఉత్తరాంధ్రలో ఏదైతే అతను తప్పుడు అంటే ఒక విషయంతో ఉంటే విధానంతో అమరావతి రాజధానికి రావాలని అప్పుడని ఓట్లు వేయించుకుని ఈ రోజు ఇక్కడ భూములు డబ్బులు సంపాదించుకోవడానికి భూములు దోచు.